భీముడు. మనం నలుగురం చేయలేని పనిని ఒక్కడే చేసేస్తే భీముళ్లా ఉన్నాడంటాం. ప్రతి మనిషికి కొంత బలం ఉంటుంది. కానీ ఎక్కువ బలం ఉన్న వాళ్ళని చూస్తే ఠపీమని భీముడు మనకు గుర్తొస్తాడు, అవునా కదా? ఇప్పుడు మన కాలంలో కూడా కొంతమంది బలపరాక్రమాల్ని ప్రదర్శిస్తూ ఉంటారు. లారీకి తాడు కట్టి పళ్లతో పట్టి లాగేయటం, గుండెల మీద రాతి పలకను పెట్టి పగలగొట్టించుకోవటం, పెద్ద పెద్ద బరువులు ఎత్తేయటం, ఇలా చాలానే చూస్తుంటాం కదా. వాళ్ళని కలియుగ భీముళ్లతో పోలుస్తారు. మరి అస్సలు సిసలైన భీముడి గురించి మనకు తెలుసా అంటే తెలియదనే చెప్పాలి. రండి తెలుసుకుందాం. పంచపాండవులలో రెండోవాడు భీముడు, మనందరికీ తెలుసు. కుంతీదేవికి పాండురాజుకి వాయుదేవుని అనుగ్రహం వల్ల పుట్టినవాడు. ఒకరోజు కుంతీదేవి భీముణ్ణి ఎత్తుకొని వనదేవతని పూజించటానికని వెళ్తూ ఉంది. పులి ఆమె వెంటపడింది. పరిగెత్తిన కుంతీదేవి చేతుల్లోంచి జారి భీముడు కిందనున్న రాతి మీద పడ్డాట. ఏమైందో ఏమోనని పాండురాజు ఆందోళనతో లేవదీస్తే భీమునికి ఏం కాలేదు, కాని ఆ రాయి ముక్కముక్కలైపోయిందట. అంతేకాదు, పాండురాజు మరణం తర్వాత హస్తినకు వచ్చిన Pandavas కౌరవుల్ని ఓడించారట. భీముని బలపరాక్రమాలకు దుర్యోధనుడు బెదిరిపోయి ఈర్ష్యతో విషసర్పాలతో కాటు వేయించినా మడుగులో తోయించినా హాని కలగలేదు కనుకనే వజ్రకాయుడు అని కూడా మన భీముడిని పిలుస్తుంటాం. బలంలోనే కాదు, మనోనిబ్బరంలోనూ భీమునికి భీముడే సాటి అని చెప్పాలి. లక్క ఇంటికి తను కాపలాగా ఉన్నప్పుడు హిడింబిని సంహరించాడు. మోహించిన హిడింబిని కాదు పొమ్మన్నాడు. కాని అన్న Dharma Raju ఆమె కోరిక తీర్చమని కోరినాకనే భీముడు అంగీకరించాడు. హిడింబిని భీముని సంతానమే ఘటోత్కచుడు. అరవీర పరాక్రమాల్లోనూ పైచేయి భీమునిదేనని బకాసురుడు జరాసంధులను సంహరించే ఘట్టాలు మనకు తెలియచేస్తాయి. బకాసురునికి తనే బండ మీద ఆహారం తీసుకొని పోయి తనే ఆ ఆహారం తిని తనని మింగాలని వచ్చిన బకాసురుణ్ణి ముష్టి యుద్ధం చేసి సంహరించాడు. అలాగే బ్రాహ్మణుడి వేషంతో జరాసంధుని కోటలోకి ప్రవేశించి ముష్టి యుద్ధంలోనే వధించాడు. మత్స్యయంత్రాన్ని పడగొట్టి ద్రౌపదిని తెచ్చిన భీమార్జునుల మాట విని భిక్షమనుకుని చూడకుండా అన్నదమ్ములను పంచుకోమని తల్లి kunti అనడంతో ఆమె సోదరులందరికీ ఇల్లాలైంది. అలాంటి సహచరిణి Dharma Raju జూదంలో ఓడినప్పుడు దుర్యోధనుడు ఆమెను పరాభవించాడు. అప్పుడు భీముడు దుర్యోధనుని తొడగొట్టి ఆ రక్తంతో ద్రౌపది కురులను ముడివేస్తామన్న ప్రతిజ్ఞను తరువాతి కాలంలో జరిగిన కురుక్షేత్రంలో నెరవేర్చిన పౌరుషవంతుడు భీముడు.
అన్నమాటే కాదు, తానన్న మాటను నిలుపుకొని కౌరవ పాండవ యుద్ధంలో తన భుజబల పరాక్రమాలతో పురాణ ప్రసిద్ధికెక్కాడు భీముడు. చూసారా భీముడి గురించిన చరిత్ర ఎంత ఆసక్తికరంగా, ఆహ్లాదకరంగా, అద్భుతంగా ఉంది. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే వెరీ సింపుల్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక అనేక అంశాలని తెలుసుకోండి, విజ్ఞానాన్ని పొందండి, వినోదాన్ని ఆస్వాదించండి. అంతేకాదండి, కార్యక్రమాన్ని వీక్షించాక మీ అమూల్యమైన సలహాని, సూచనను కూడా మాకు అందించండి.